ఇప్పుడు రేవంత్ సీఎం, రేవంత్ సీఎం, ఈ రేవంత్ రెడ్డి సీఎం. ఈయనకు ఎవరెవరు సీటుకి ఎసరు పెడతారంటే నెంబర్ వన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పెడతాడు, నెంబర్ టూ కోమటిరెడ్డి బ్రదర్సు అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈయన కూడా ఈ ఈ సీటు మీద కన్నేసిండు. నెంబర్ త్రీ బట్టి, బట్టి గారు కూడా, భట్టి విక్రమార్క కూడా, బట్టి గారు కూడా కన్నేసారు. మెయిన్ వీళ్ళు ముగ్గురు. వీళ్ళకు తోడు ఇప్పుడు వీళ్ళకు తోడు ఇప్పుడు నాలుగో నంబర్ ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి చూడండి, ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఇద్దరు, రెండు ఒకటి మూడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాలుగు మొత్తం. ఈ నలుగురితో పాటు భట్టి విక్రమార్క కూడా. మరి వీళ్ళందరినీ ఫస్ట్ వీళ్ళందరినీ క్లోజ్ చేయాలంటే ఎవరు చేయాలి అంటే దీనికి ఒక బీసీ కావాలి. ఆ బీసీ ఎవడు లాలుచిపోయేటోడు ఎవడు, బీసీలను రెచ్చగొట్టేటోడు ఎవడు అంటే తీన్మార్ మల్లన్న అనేటోడు కొన్ని పట్టుకొచ్చారు. ఇక తీన్మార్ మల్లన్న, ఈ తీన్మార్ మల్లన్న ఏం చేస్తాడంటే ఈ ఈ రెడ్డిలను బ్యాక్ బెంచ్ల నెలక వెనక బెంచ్లో కూర్చునేందుకు వీళ్ళు ఎంబడే పడతాను. ఇక అయితే తీన్మార్ మల్లన్న ఎంత మాట్లాడినా ఈ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మనిషినే ఇక్కడ ఈయనను పెట్టిర్రు. టీపీసీసీ ప్రెసిడెంట్ని ఏం చేస్తారంటే మహేష్ కుమార్ గౌడ్ను, మహేష్ కుమార్ గౌడ్ను ఎందుకు పెట్టిల్లు టీపీసీసీ ప్రెసిడెంట్? ఈ మల్లన్నను ఏం చేయకుండా నువ్వు ఇప్పుడు ఈయన ఈయన చెప్పాలి, రేవంత్ రెడ్డి చెప్తేనే ఈయన నిర్ణయాలు తీసుకుంటాడు. ఎవరికి ఏం పదవి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, ఎవరిని సస్పెండ్ చేయాలి, ఎవరిని సస్పెండ్ చేయొద్దు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవడు మాట్లాడినా ఈ T P C C president Mahesh Kumar Goud immediately suspend చేస్తాడు. ఒకవేళ వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే మరి రేవంత్ రెడ్డి చెప్తే సస్పెండ్ చేస్తాడు. ఇంకో అసొంటి టీపీసీసీ ప్రెసిడెంట్ పెట్టుకున్నాడు, మహేష్ కుమార్ గౌడ్ను పెట్టుకున్నాడు ఈ రేవంత్ రెడ్డి. అంటే ఎట్లున్నదంటే మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఈ రెడ్డిలందరినీ మిగతా రెడ్డిలందరినీ ఎదుర్కోపోతే ఈయనకు సీటుకు కొంచెం ఈ ముప్పు. కాబట్టి తీన్మార్ మల్లన్నను మంచిగా పోషిస్తాడు రేవంత్ రెడ్డి. స్ట్రాటజీ ఇది, రేవంత్ రెడ్డి చేసే పనే ఇది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ఖచ్చితంగా. గమనించకపోతే చాలా ప్రమాదం మిత్రులారా. చిట్చాట్లో చెప్పిండు నా మాడినటోళ్ళు లేరు నా ముంగడ అంటే ఈనో రకంగా ఆయన ఈనో రకంగా. ఎప్పుడన్నా మీరు ఒక్కసారి తీన్మార్ మల్లన్న మాటలు ఎప్పుడన్నా విన్నారా అండి? రేవంత్ రెడ్డి జోలికి ఎప్పుడన్నా వేండా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి జోలి వేయండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి జోలి వేయండి, నల్గొండ బ్రదర్స్ కోమటిరెడ్డి బ్రదర్స్ జోలికి వేయండి. కానీ ఎప్పుడన్నా తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి జోలికి వేయండా? ఆయన రెడ్డి కాదా? రెడ్డి సామాజిక వర్గం కాదా? ఇదంతా బీసీ ముఖ్యమంత్రి, బీసీ ముఖ్య, ఇదంతా దండుగా ముచ్చట. ఫస్ట్ వీళ్ళని సెట్ బ్యాక్ చేయాలి, వీళ్ళు వీళ్ళు అసలు స్క్రీన్లకు రావద్దు. ఇప్పుడు బీసీలు బీసీలు అని సభలు పెట్టించేది కూడా అంటే రేవంత్ రెడ్డికి తెలియకుండానే, రేవంత్ రెడ్డి ప్రమేయం లేకుండానే రాజకీయ యుద్ధ భేరీ జరిగిందా వరంగల్లో? అంత పెద్ద ఎత్తున ఐదు వేల ఆరు వేల మందితోని రేవంత్ రెడ్డికి సంబంధం లేకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఇంత పార్టీ లైన్ తప్పి నడుస్తున్నా ఎందుకు సస్పెండ్ చేస్తలేరు? తీన్మార్ మల్లన్నను ఎందుకు సస్పెండ్ చేస్తలేరు? కారణం ఏంటిదంటే ఇదే కారణం. కాబట్టి దీని మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్సు, అలాగే పొంగులేటి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ అధిష్టానానికి, సోనియా గాంధీకి, ఖర్గేకు, రాహుల్ గాంధీకి, వీళ్ళందరికీ, ప్రియాంక గాంధీతో సహా ప్రతి ఒక్కరికి ఫిర్యాదు చేసిళ్ళు. కేవలం రేవంత్ రెడ్డి దికే. అసలు ఆయన సమస్య ఏంటంటే రేవంత్ రెడ్డికి వీళ్ళు కాంపిటీటర్స్, వీళ్ళు కాంపిటీటర్స్. ఇప్పుడు ఏం చెప్తాడు, నా ముంగడ కూసోమంటే కూసోరు వీళ్ళంటే వీళ్ళే కూసోని వాళ్ళు వీళ్ళే. రేవంత్ రెడ్డి ముంగడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూసోడు, రేవంత్ రెడ్డి ముంగడ కోమటిరెడ్డి బ్రదర్స్ కూసోరు, రేవంత్ రెడ్డి ముంగడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూసోడు, భట్టి విక్రమార్క కూడా పాపం లాస్ట్కు ఆయన కూడా కూర్చునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన కూడా కావాలన్నది. ఇది ఆయన బాధ ఏంటంటే ఇది మహేష్ కుమార్ గౌడ్ను నియమించింది కూడా అందుకే నియమించిండు, వీళ్ళని ఎదుర్కోవడానికి. అంటే రేవంత్ రెడ్డి ప్లాన్ చూడండి. ఇటు తీన్మార్ మల్లన్న నెంబర్ వన్, తీన్మార్ మల్లన్నను వాడతాండు. నెంబర్ టూ టీపీసీసీ ప్రెసిడెంట్ ఈ యొక్క మహేష్ కుమార్ గౌడ్ను వాడతాడు రేవంత్ రెడ్డి. ఈ ఇద్దరిని పెట్టుకొని వీళ్ళందరినీ కొట్టి పడేస్తాడు. అయితే ఇక్కడ ఏమైందంటే ఒక్కొక్కసారి పాముల నాడిచేటోడు పాములతోనే కాటుకే చచ్చిపోతాడు అన్నట్టుగా రేవంత్ రెడ్డి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే రాహుల్ గాంధీకి వీళ్ళందరికీ కంప్లైంట్ చేయగానే వాళ్ళు కొంచెం సీరియస్ ఉన్నారు. ఉండదు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ప్రైవేట్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. వీళ్ళు సీనియర్లు, వీళ్ళు వెనకటి నుంచి వెళ్ళి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో మంచి సంబంధాలు వాళ్ళు, ఖర్గేతో మంచి సంబంధాలు, నిన్న మొన్న చేస్తే వాళ్ళకే ఉండాలి. అయితే ఎట్లుంటుంది అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ చెప్తే ఓట్లు పడాయి, కానీ అక్కడ కేంద్రంలో వేసరికి వీళ్ళకే మంచి పేరు ఉంటుంది. అక్కడ ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ కండవాలు వేసుకొని పోయి పక్కకు నిలబడి బొమ్మ ఫోటోలు దిగేది కదా. కాబట్టి వీళ్ళంటేనే ఎక్కువ గౌరవం ఉంటుంది అక్కడ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసిన. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఈ టీం అంతా ఒక్కటైంది. ఇప్పుడు ఈ టీం అంతా ఒక్కటైంది. ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి, ఈ మంత్రులు వీళ్ళందరూ కలిసి ఒక్కటైనరు. ఇప్పుడు మెయిన్ భయం ఏంటంటే రేవంత్ రెడ్డికి భయం ఇదే. అందుకనే కేసీఆర్ అంటాడు, కేటీఆర్ అంటాడు ఈ ప్రభుత్వం కూలిపోతుందని. లాస్ట్కు ఓడిపోయిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా ఈ మధ్యలో మాట్లాడిండు ఈ ప్రభుత్వం కూలిపోతుందని. కారణం ఏంటంటే ఇంకో వీళ్ళు వీళ్ళందరూ కూడా ఒక దిక్కైనరు, ఈ కూలం ఎప్పటికైనా ఈ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేది. అందుకే వీళ్ళు చెప్పినట్టు కనుక ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, పొంగులేటి, బట్టి వీళ్ళందరూ చెప్పిన ముచ్చట కనుక రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కనుక వినకపోతే ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు దునుకుతారు. ఇటు కేసీఆర్ దగ్గరికి అటాక్ ఇట్లా దునుకుతారు. ఎందుకంటే వెనకటి నుంచి మంచి క్లోజ్ ఫ్రెండ్సే, వీళ్ళు అటు దునికే అవకాశం ఉన్నది. లేకపోతే రేవంత్ రెడ్డి దునికే అవకాశం ఉన్నది. ముప్పై నలభై ఐదు మంది ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలను పట్టుకొని రేవంత్ రెడ్డి ఇంకో పార్టీలో పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయం అనే విషయాలు చాలామంది విశ్లేషకులు చెప్పారు.